అమర్‌దీప్ బిగ్ బాస్లో ఉన్నప్పుడు తనకి సపోర్ట్గా నిలిచిన నరేష్ లొల్ల తన తండ్రి ఆరోగ్యం క్షీణించడంతో బోరున విలపిస్తూ వీడియోను విడుదల చేశారు.
బట్ ఈ వీడియో పెట్టడానికి ఒకటే ఒక reason, I need I need your wishes and I need your bless blessings. So దీన్ని మీరు నెగిటివ్ అనుకున్న, పబ్లిసిటీ అనుకున్నా సరే, నో ప్రాబ్లం.
నా జీవితంలో ఇలాంటి వీడియోని పోస్ట్ చేస్తానని కానీ, ఇలాంటి కంటెంట్ను యూట్యూబ్లో పెడతానని కానీ అనుకోలేదు. కానీ నా ఛానల్ ద్వారా నాకు మూడు నాలుగు లక్షల మంది జనం చూస్తారు. వాళ్ళందరి బ్లెస్సింగ్స్ లభిస్తే దేవుడు వింటాడనే నమ్మకంతో ఈ వీడియోను పోస్ట్ చేస్తున్నాను. దయచేసి పేరెంట్స్ అందరికీ నేను చెప్పేది ఒకటే, మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే వెంటనే పిల్లలకి చెప్పండి. పిల్లలకు ఆర్థిక సమస్య అవుతుందని దాస్తే అది వాళ్ళకి ఇంకా పెద్ద సమస్య అవుతుంది. నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం కూడా అదే. ఈ వీడియో ద్వారా వ్యూస్ వస్తాయి అందుకే చేస్తున్నాడు అని మీరు అనుకున్నా పర్వాలేదు. ఆ వచ్చిన డబ్బులతో నేను మా నాన్నగారికి ఖర్చు పెడతాను అంటూ బోర్ను విలపించాడు అమర్‌దీప్ ఫ్రెండు నరేష్ లొల్లా. అయితే Bigg Boss season eight runner అమర్దీప్కి ప్రాణ స్నేహితుడు. గత సీజన్లో అమర్‌దీప్ హౌస్లో గెలుపు కోసం పోరాడితే బయట ట్రోలర్స్తో పోరాడి వార్తల్లో నిలిచాడు నరేష్ లొల్లా. అమర్‌దీప్ గెలుపు కోసం చాలా కష్టపడ్డాడు. కాబట్టి స్నేహితుడి తండ్రి ప్రాణాపాయ స్థితిలో ఉంటే అమర్‌దీప్ స్పందించకుండా ఉంటాడా? అతను స్పందించి స్నేహితుడికి అండగా నిలిస్తే బాగుంటుందనే కామెంట్లు వినిపిస్తున్నాయి.